మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
ఎందుకన్నా గ్యాప్ రావడానికి రీజన్, కారణం ఏమైనా ఉందా?
గ్యాప్ రావడానికి కారణం నేను చదువుకోవాలనుకున్నా.
హ్మ్.
Because నేను చంటిగాడి సినిమా నాకు ఆఫర్ వచ్చినప్పుడు I was 17, inter second year చదువుతున్నా. నాకు 98.3% వచ్చింది మా గ్రూప్లో.
అబ్బో!
సో అప్పుడు బిట్స్ పిలాని ఇంటర్మీడియట్లో, అవును, 10thలో మ్యాథ్స్ 100 ఆఫ్ 100 నేను, ఇంటర్లో 150 150.
అప్పుడే. అప్పుడే 98. అమ్మో! అమ్మో! <chuckles>
సో నా గ్రూప్కి వచ్చిన పర్సంటేజ్ అప్పట్లో ఏంటంటే ఇంటర్మీడియట్ మార్క్స్ని బట్టి బిట్స్ పిలానీలో ఎంట్రన్స్ ఉండే సీట్ ఇచ్చేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అప్పటికే సెపరేట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ లేదు.
హ్మ్.
సో మా మదర్కి నేను పిలానీలో చదువుకోవాలి, బిట్స్లో చదువుకుంటే మంచి ఫ్యూచర్ బాగుంటుంది, కెరియర్ బాగుంటుంది అని ఆవిడ తాపత్రయం.
హ్మ్.
కరెక్ట్గా ఆ టైం చంటిగాడి సినిమా వచ్చింది.
హ్మ్.
నాకు ఎలిజిబిలిటీ ఉన్నా నేను బిట్స్కి వెళ్ళలేదు అప్పుడు. మా అమ్మ చాలా బాధపడింది, అరే నువ్వు చదువుకోవాలిరా, లైఫ్లో చదువు ఉండాలి, అది చదువు అంటే కేవలం డిగ్రీ కాదు, అది ఒక కాన్ఫిడెన్స్ ఇస్తుంది మనకి, చాలా విషయాలు తెలుసుకుంటావు, ఆ నాలెడ్జ్ కావాలి, ఆ ఎక్స్పీరియన్స్ రావాలి నీకు.
హ్మ్. హ్మ్.
పైగా చైల్డ్హుడ్ నీ 70% ఆఫ్ చైల్డ్హుడ్ నీకు స్కూల్ లేదు అసలు.
హ్మ్.
సో you don't know అసలు నీకు ఆ అవగాహన కంప్లీట్ లేదు. అట్లీస్ట్ డిగ్రీ వరకు అయినా ఇంజనీరింగ్ వరకు అయినా ప్రాపర్గా చదువుకుని తర్వాత కొన్నాళ్ళు ఉద్యోగం చేసి ఆ అనుభవం తెచ్చుకుని డబ్బులు సంపాదించుకుని నీకంటే ఒక ధైర్యం తెచ్చుకుని then by 25 or 26 అప్పుడు ఎంటర్ అవ్వు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్లస్ నీలో కూడా ఒక మ్యాన్లీనెస్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
చిన్న కుర్రాడు ఈ టైంలో ఇప్పుడు ఈ అబ్బాయి హీరో అంటే నేను అప్పుడు my answer was రెండు చెప్పాను, అమ్మ నేను చిన్న కుర్రాడిని అన్న విషయం నాకు తెలుసు, కానీ ఇప్పుడు చిన్న కుర్రాళ్ళే హీరోగా వచ్చే ట్రెండ్ నడుస్తుంది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అప్పుడు ఆయన మన ఉదయ్ కిరణ్, ఆ తర్వాత తరుణ్, ఆయన తారక్ ఖన్నా అప్పుడప్పుడే ఫ్రెష్గా వస్తున్నారు.
హ్మ్. అవును. హ్మ్. తనీషు.
తనీష్ ఇంకా రాలే అప్పటికి, తనీష్ ఇంకా రాలే.
ఇంకప్పుడు రాలే. ఆహా!
తారక్ ఖన్నా, మన అల్లు అర్జున్ ఆయన అప్పుడే లాంచ్ అయ్యారు.
హ్మ్. ఆ!
So same year in fact 2003 ఆయన కూడా.
హ్మ్.
సో ఇప్పుడు నాకు ఈ ఆపర్చునిటీ వచ్చింది, కొన్నాళ్ళ తర్వాత ఈ ట్రెండ్ ఉంటుందో లేదో, అండ్ ఇక్కడ మనకేమీ వెనకాల ఎవరు లేరు మనల్ని పెట్టి సినిమాలు తీయడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
So this is the right opportunity నా ఉద్దేశం. రెండో విషయం అంటే నేను ఇప్పుడు చదువుకోవట్లేదని ఫీల్ అవుతున్నాను కదా, at any point of time in my life నేను ఒక ప్రాపర్ క్వాలిఫికేషన్తో నా లైఫ్ నేను I fulfil it, నేను ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాను అని చెప్పడం వల్ల నేను 1940లో గ్రామం అనే సినిమాకి నేషనల్ అవార్డు వచ్చిన తర్వాత,
హ్మ్. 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 ఆ! నేషనల్ అవార్డ్ వచ్చింది ఆ సినిమాకి. అవును.
so then I took a break. I thought this is the right time, ఎందుకంటే అప్పటికే 25 ఏళ్ళు దాటిపోయినాయి, 25 దాటలే ఇంకా 20 దాటేసాయి, 2024లో ఉన్నాను అప్పుడు, 2009 అనుకుంటుంది.
ఆ! ఓకే. హ్మ్. హ్మ్. 40. హ్మ్. హ్మ్.
So I was 24. So I thought ఈ ఏజ్ దాటితే ఇంకా చదవడం కష్టం, చదువు మనకు అంటే అప్పటికే 6 ఏళ్ళు హీరోగా చేసిన వాడిని అప్పటికే కష్టం, ఇంక ఈ ఏజ్ దాటితే ఇంకా కష్టం అని చెప్పి ఇంకా then I took a break.
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్.
Break తీసుకుని కంపెనీ సెక్రటరీ అయినా కోర్స్ చేశాను.
ఆ!
కంపెనీ సెక్రటరీ అంటే మనకి ఇప్పుడు సిఏ ఎలాగో సిఏ, సిఎస్, ఐసీడబ్ల్యూఏ ఈ మూడు కూడా సిస్టర్ కోర్సెస్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలాగా సిఎస్ చేశాను అనమాట.
అచ్చా! ఇప్పుడు కూడా సీఏ స్టూడెంట్స్‌కి మీరు ఫ్యాకల్టీ ఇప్పటికి స్టిల్ ఇప్పుడు.
అవును, సిఏ వాళ్ళకి ఫ్యాకల్టీగా ఉన్నాను, ఇప్పటికే ఉన్నాను, ఇప్పటికీ 2013లో స్టార్ట్ చేశాను.
హ్మ్. హ్మ్.
సిఏ ఇంటర్లో ఫినాన్షియల్ మేనేజ్మెంట్ అని ఒక సబ్జెక్ట్ ఉంటుంది అనమాట.
హ్మ్.
అది మ్యాథ్సే, అది కూడా అది మ్యాథ్స్ బేస్డే.
హ్మ్. ఆ! ఆ! అవును. అవును.
సో ఆ ఫైనాన్స్ సబ్జెక్ట్ అది, ఆ ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ నేను గత 12 ఏళ్ళుగా టీచ్ చేస్తున్నా.
అవును. హ్మ్.
కొన్నేళ్ళు ఫిజికల్ చెప్పాను రాజమండ్రి, హైదరాబాద్, విజయవాడలో.
హ్మ్.
ఇప్పుడు వన్ ఫిన్ ఇండిగో లెర్న్ అని ఒక ఆన్లైన్ ఇన్స్టిట్యూట్ అనమాట ఇది.
ఓకే. కాదండి, మీరు సీఏగా ఎందుకు చేయరు మరి ట్రై జాబు?
చెప్తున్నా కదా, నాకు నా ప్యాషన్ అది కాదు ఉద్యోగం అంటే.
ఆ!
సి విత్ డ్యూ రెస్పెక్ట్స్, ఆ పని చేసే వాళ్ళకి వాళ్ళకి ఇష్టం కాబట్టి వాళ్ళు చేస్తున్నారు.
అవును.
That doesn't give me high. అప్పుడు నేను కొన్నాళ్ళు సిఎస్గా జాబ్ ట్రై చేశాను, ప్రాక్టీస్ పెట్టాను, ఉద్యోగం చేశాను.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ సాటిస్ఫాక్షన్, జాబ్ సాటిస్ఫాక్షన్ అక్కడ లేదు.
కానీ మొత్తం వర్క్ అంతా నీకు తెలుసు.
అక్కడ జేబ్ సాటిస్ఫాక్షన్ ఉందేమో కానీ జాబ్ సాటిస్ఫాక్షన్ లేదు.
కానీ వర్క్ మొత్తం మీకొచ్చు.
ఏది?
సీఏకి సంబంధించిన మొత్తం.
సిఏ కాదు, సిఎస్.
సిఎస్. అచ్చా!
సిఎస్ అంటే ఒక లీగల్ సైడ్ ఆఫ్ సిఏ అనుకో, అంటే మోర్ ఆఫ్ కంపెనీకి సంబంధించిన లీగాలిటీ ఆఫ్ కంపెనీ చూసుకునే వ్యక్తి.
అచ్చచ్చచ్చ! అచ్చచ్చ! ఓకే.
కాకపోతే కామన్ సబ్జెక్ట్స్ ఉంటాయి సిఏకి, సిఎస్కి, ఐసీడబ్ల్యూఏకి సబ్జెక్ట్స్ కామన్ ఉంటాయి.
ఆ! ఓకే.
అందుకని నేను సిఏ వాళ్ళకి, అంటే సిఎస్ కూడా టీచ్ చేశాను, బట్ సిఏకి ఎక్కువ కాలం చేశాను.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే 41 సినిమాలు పైగా చైల్డ్ ఆర్టిస్టా?
అంతే, 41 సినిమాలు, 6 భాషలు, తెలుగు, హిందీ, తమిళ్, ఇంగ్లీష్, కన్నడ, మలయాళం.
ఎన్ని 6 భాషలు. ఎలా అన్నా?
అప్పుడు
వేరే లాంగ్వేజెస్‌లో అప్పట్లో నా ఆఫర్‌లు అంటే అప్పట్లోనే?
అప్పట్లో ఎందుకు వచ్చిందంటే ఆఫర్ నాకు 90s టైంలో టిల్ ఆల్మోస్ట్ 2000 వరకు అన్ని ఇండస్ట్రీస్కి చెన్నై హబ్.
హ్మ్. హ్మ్. మద్రాస్.
అక్కడ మద్రాస్లోనే నీకు తమిళ ఇండస్ట్రీతో పాటు తెలుగు ఇండస్ట్రీ అక్కడే ఉండేది.
హ్మ్. అవును.
ఎంతమంది లేరు అక్కడ తెలుగు, ఇప్పటికీ ఇంకా చాలామంది ఉండిపోయారు.
అవును. హ్మ్. అవును.
సో మలయాళం ఇండస్ట్రీ వాళ్ళు అక్కడ ఉండేవాళ్ళు.
హ్మ్.
అలాగా నాకు చాలామంది హిందీ వాళ్ళు కూడా అక్కడికి వచ్చి, అంటే అక్కడ యాక్టర్స్ పికప్ చేసుకోవడానికి వచ్చిన వాళ్ళు ఉండేవాళ్ళు.
హ్మ్.
సో అలాగా ఆ టైంకి అక్కడ హబ్ కాబట్టి నాకు I got the opportunity to work in different languages.
Okay. అలా ఒక ఒక సినిమా తర్వాత ఒక సినిమా అవకాశమా?
అంతే కదా.
ఆ! ఆ!
ఇప్పుడు భాషలు ఎలా వస్తాయి మనకి?
వచ్చా అన్న నీకు ఇప్పుడు 6 భాషలు?
6 భాషలు రావు, తెలుగు, హిందీ, తమిళ, ఇంగ్లీష్ వచ్చు.
ఆ! మరి ఎలా మేనేజ్ అన్న అప్పుడు?
నేర్చుకుంటాం, బట్టి బట్టి నేర్చుకుంటాం, అంతే.
అంతే అప్పటికప్పుడు. <chuckles> ఇప్పుడు బాలాదిత్య అంటే బాలనటుడు కాబట్టి బాలాదిత్యనా?
కాదు కాదు కాదు, ఒరిజినల్గా నా పేరులోనే ఉంది.
ఆ!
కాకపోతే అది చిన్నప్పుడు మాస్టర్ ఆదిత్య అని పడేది.
ఆ!
ఇప్పుడు నన్ను మామూలుగా పిలవడం కూడా అందరూ ఆదిత్య అని పిలుస్తారు ఎక్కువ.
అవును.
ఇండస్ట్రీకి వచ్చినప్పటికి ఏంటంటే నేను వచ్చే టైంకి ఆల్రెడీ ఆదిత్య ఓమన్ ఆయన హీరో ఉన్నారు, ఆయన ఉన్నారు.
అవును. అవును. అవును.
తర్వాత మన ఆది పినిశెట్టి అన్నయ్య ఉన్నాడు, మన సాయి కుమార్ గారు అబ్బాయి ఆది ఆయన ఉన్నారు.
ఆ! ఆ! అది ఆ!
సో మళ్ళీ చాలా ఆది ఆది ఆదిత్య కన్ఫ్యూజన్ అయిపోతుంది అని చెప్పి, సరే బాల ఎలాగో ఉంది కదా అని బాల ఆదిత్య అని అప్పుడు దాన్ని అటాచ్ చేసాం.
ఆ!
ఒరిజినల్ ఉన్న పేరు రికార్డ్స్ అయితే ఉంది, కాకపోతే చిన్నప్పుడు ఇప్పుడు వాళ్ళ స్క్రీన్కి
ఉంది పేరు. కానీ బాల ఆదిత్య అని చెప్పి ఇలా కలిసి <chuckles> బాలనటుడు కాబట్టి బాలాదిత్య అని.
సరే అది కూడా కలిసిపోయింది, బాల కలిపేసి.
అంటే హీరోగా సినిమాలు చేసి హీరో ఎందుకని ఆపేసినావు మళ్ళా? అలా కంటిన్యూ చేయలేదా? అంటే ట్రెండ్ మారుతున్న కొలది.
అది చెప్పా కదా, అంటే ఇప్పుడు సిఎస్ చదవడం కోసం అని చెప్పి నేను ఒక 4, అది చాలా టఫ్ కోర్సు. దాంట్లో ప్రాబ్లం ఏంటంటే ఒక గ్రూప్లో 4 పేపర్లు ఉంటాయి, ఒక పేపర్ పోయిందనుకో 4 మళ్ళీ రాయాల్సిందే, మిగతా 3 పాస్ అయినా సరే.
హ్మ్. హ్మ్. ఆ!
సో అలాగా చాలా చాలా కష్టం అని చెప్పి నేను కంప్లీట్గా మానుకుని అసలు నేను సినిమాలు చూడలే.
అసలు మొత్తం ఇండస్ట్రీకి దూరం అయిపోయింది.
నేను సిఎస్ పాస్ అయ్యే వరకు సినిమాలు చూడడం కొంతకాలం చూడలేదు.
అబ్బో!
సిఎస్ ఫైనల్ ఎగ్జామ్స్ అప్పుడు ఆ ప్రిపరేషన్లో ఉన్న టైంలో 15 నెలలు నా జీవితంలో నేను సినిమా థియేటర్కి వెళ్ళకుండా ఉండడం అంటే అది నాకే చాలా పెద్ద ఇది.
హ్మ్. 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 హ్మ్.
బట్ అది అలా తపస్సులో చదివితే కానీ అవ్వదు.
ఆ! అవును.
సో అలాగా బ్రేక్ తీసుకున్నాను. ఆ బ్రేక్ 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 అలా ఎక్స్టెండ్ అయిపోయింది.
కానీ
మనకి ఇండస్ట్రీలో ఏంటంటే out of sight is out of mind.
అవును.
So కాబట్టి తప్ప నేను ఇప్పుడు చదువుకోవడం కోసం బ్రేక్ తీసుకున్నాను.
హ్మ్.
చదువు అయిపోయింది, అప్పటికే మర్చిపోయాను.
హ్మ్.
నాలుగేళ్ళు అయిపోతే ఆబ్వియస్లీ మర్చిపోతారు కదా.
ఆ! కానీ అప్పటికి ఇప్పటికి ఇండస్ట్రీ చాలా మారింది కదా! చేంజెస్ చూసావా?
చాలా చాలా మారు. ఎస్,
ఏమేం చేంజెస్ చూసావన్న ఇండస్ట్రీలో నార్మల్‌గా?
సి మోర్ ఆఫ్ నాకు నా అవగాహనలో ప్యాషన్ ఎప్పుడు తగ్గలేదు.
హ్మ్. హ్మ్.
కాకపోతే అప్పుడు చాలా తక్కువ మందికి తెలుసు మేకింగ్ అనేది.
హ్మ్.
ఇప్పుడు మేకింగ్ చాలా మందికి తెలిసింది, వాల్యూమ్ ఆఫ్ మేకింగ్ పెరిగిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
అండ్ మోర్ ఇంపార్టెంట్లీ అప్పుడు గ్రౌండ్ వర్క్ ఎక్కువ ఉండేది. నాకు గుర్తున్నంత వరకు చాలా ఎక్కువ గ్రౌండ్ వర్క్ ఉండేది, షూటింగ్ డేస్ తక్కువ ఉండేది.
హ్మ్. హ్మ్. ఆ!
ఇప్పుడు గ్రౌండ్ వర్క్ కన్నా షూటింగ్ డేస్ ఎక్కువైపోతున్నాయి.
ఆ!
అదొక్కటే నాకు తెలుసు. But otherwise as days are passing ఎలాగైతే అన్ని ఇండస్ట్రీస్ గ్రో అవుతున్నాయో సినిమా ఇండస్ట్రీ కూడా గ్రో అయింది.
హ్మ్. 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 హ్మ్.
అండ్ మన తెలుగు ఇండస్ట్రీ లాస్ట్ ఒక 10 yearsలో అయితే మాత్రం thanks to people like Rajamouli గారు అసలు ఏ స్థాయికి వెళ్ళింది.
హ్మ్. హ్మ్. అవునవును.
ఆయన గేట్లు ఓపెన్ చేశారు.
అవునవును.
And followed by all the wonderful directors and actors.
హ్మ్.
So that is a great great improvement.
అవునవును.
So otherwise complaints అయితే ఏం లేవబ్బా.
హ్మ్.
కాదు, బట్ ఇలాంటి వాళ్ళు people who are making such wonderful quality films వాళ్ళు మాత్రం still they stick to ground work.
హ్మ్. ఆ! కాదన్న, ఇప్పుడు మీకు అంత ఎక్స్‌పీరియన్స్ ఉంది. మంచి మంచి డైరెక్టర్‌లందరితో పరిచయం ఉంది. యాక్టర్స్‌తో పరిచయం ఉంది. రీసెంట్ ఎందుకన్నా స్క్రీన్ మీద తక్కువ కనిపియట్లా?
రావట్లేదు ఆపర్చునిటీస్.
అంటే మీరెళ్లి అడగట్లేదా? లేకపోతే అడిగినా కూడా ఇదవుతదా?
నేను నా ప్రయత్నాలు నేను చేస్తూనే ఉంటాను.
హ్మ్.
అంటే నేను ప్రయత్నం చేయడం ఎంతవరకు చేయగలను?
హ్మ్.
పలానా వాళ్ళని కలిసి సార్ నేను ఇలాగ చేస్తున్నానంటే మళ్ళీ చేస్తున్నాను, నేను ఓన్లీ హీరోని అనుకోవట్లేదండి, I want be more an actor.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకి ఇందాకే సినిమా చూసి వస్తున్నా, నేను చెప్పాగా ఇందాక కోర్టు సినిమా చూసి వస్తే నాకు శివాజీ అన్నయ్యని చూస్తే ఎంత ఆనందం వేసిందో, బా ఎంత బాగా చేశాడు సినిమాలో, అసలు ఎక్స్ట్రాడినరీగా చేశాడు.
హ్మ్. హ్మ్. అవును. కోర్ట్. హ్మ్. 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 హ్మ్.
ఆయన చేయడం ఒక ఎత్తు, ఆయన చేసిన చూసిన తర్వాత అసలు నిజంగా టాలెంట్ ఉన్న ఆర్టిస్ట్ని మన వాళ్ళు ఇంకా వాడుకుంటారు, మిస్ అవ్వరు అని మరొక్కసారి ప్రూవ్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఎందుకు ఈ మాట చెప్పొస్తున్నాను అంటే, నేను ఒకప్పుడు ఆయన హీరోగా చేసిన మనిషి.
హ్మ్. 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 హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ జగపతి బాబు ఉన్నారు, ఆయన ఒక టైంలో హీరోగా చేసిన మనిషి.
హ్మ్.
But more than heroes they are performers.
అవును.
ఒక శివాజీ అన్న ఇందాక మనకి ఉదాహరణ ఎందుకు చెప్పాను అంటే, ఒక మనకి హిందీలో చెప్పాలంటే మన ఎందుకు దర్శి కూడా అంతే.
హ్మ్.
Darshi is wonderful actor, of course he became hero no doubt, but he's wonderful actor as such.
హ్మ్. అవును. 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 హ్మ్.
అలాగే అదే సినిమాలో హర్షవర్ధన్ గారు ఉన్నారు, ఎక్స్ట్రాడినరీ యాక్టర్ ఆయన.
హ్మ్. హ్మ్.
అలాగే మన మురళీ శర్మ గారు ఉన్నారు. మన తెలుగులో పేర్లు చెప్తున్నా.
అవును. అవును.
హిందీకి వెళ్తే మనకి ఫర్ ఎగ్జాంపుల్ నసీరుద్దీన్ షా గారు ఉన్నారు.
హ్మ్.
He is not a hero, he is more an actor.
హ్మ్. హ్మ్.
So నేను అంటే నేను వాళ్ళతో పోల్చుకుంటున్నాను కాదు, I want to walk in the lines of these people to be a more an actor, పర్ఫార్మర్గా ఉందాం అనుకుంటున్నానండి.
హ్మ్. హ్మ్. అవును.